చంద్రబాబు గారు, లోకేష్ గారు, బాలకృష్ణ గారు, pawan kalyan వీళ్ళందరూ ఓడిపోతారని నిన్న జోగి రమేష్ కామెంట్స్.
జోగి రమేష్ గారు అండ్ చంద్రబాబు నాయుడు ఓడిపోయి, లోకేష్ బాబు ఓడిపోయి, pawan kalyan ఓడిపోయి, పురంధేశ్వరి గారు ఓడిపోయి, అదేందో చూస్తారు కదా, చూస్తావు కదా నువ్వు బాబు గారి ఇంటి మీదకి దాడికి తీసుకొచ్చినోడే కదా, రేపు చూస్తావు. వల్లభనేని వంశీ దగ్గర నుంచి అందరికీ ప్రజలు బుద్ధి చెప్తారు. వెయిట్ చేస్తున్నారు, రేపు జూన్ ఫోర్త్ దాకా వెయిట్ చేయండి. ఎవరు గెలిచేది ఎవరు ఓడేది తెలుస్తుంది. మీరు చెప్పిన ఆ నలుగురిలో ఎవరు ఎవరు ఓడరు మీరు ఎత్తుక్కోండి జిల్లాల్లో. నేను చెప్పాను కదా, కడపలో, కడప పార్లమెంట్లో మీరు ఓడిపోతున్నారు, మాకు మెజారిటీ సీట్లు వస్తున్నాయి. ఎనఫ్ చాలా. మీ చెల్లెళ్ళని, మీ సొంత చెల్లెళ్ళని నీకోసం మూడు వేల చిల్లర కిలోమీటర్లు ఎర్ర ఎండనక వాననక నీకోసం నిన్ను బతికిచ్చింది నీ పార్టీని. నువ్వు జైల్లో ఉంటే ఆమెను చంపేశావు మానసికంగా, రాజకీయంగా. ఎవడెవడో కంపెనీలోకి ఇచ్చావు, రిలయన్స్లకి రాజ్యసభ, ఒక ఒక రాజ్యసభ నీ చెల్లెలకి షర్మిలమ్మకి ఇలేకపోయినావు. నీ మనస్తత్వం అది. మీ తల్లిని విశాఖపట్నంలో పెట్టి ఓడిపోతే మళ్ళీ ఆమెకు గౌరవంగా ఒక రాజ్యసభ ఇవ్వలేకపోయినావు. ఎందుకు పెట్టావు? ఫస్ట్ నీ నువ్వు నువ్వు బతికిన దాకా తల్లి కావాలా చెల్లి కావాలా? నువ్వు రాజకీయంగా బలిసి అడ్డంగా బలిసిపోయిన తర్వాత ఆర్థికంగా వాళ్ళు పడలే. అది నీ తత్వం. అందుకని వీటన్నిటికీ మీకు పనిష్మెంట్ పదమూడు జరిగిపోయింది, జూన్ ఫోర్త్ తెలిసిపోద్ది.
చంద్రబాబు గారు, లోకేష్ గారు, బాలకృష్ణ గారు, pawan kalyan వీళ్ళందరూ ఓడిపోతారని నిన్న జోగి రమేష్ కామెంట్స్.
జోగి రమేష్ గారు అండ్ చంద్రబాబు నాయుడు ఓడిపోయి, లోకేష్ బాబు ఓడిపోయి, pawan kalyan ఓడిపోయి, పురంధేశ్వరి గారు ఓడిపోయి, అదేందో చూస్తారు కదా, చూస్తావు కదా నువ్వు బాబు గారి ఇంటి మీదకి దాడికి తీసుకొచ్చినోడే కదా, రేపు చూస్తావు. వల్లభనేని వంశీ దగ్గర నుంచి అందరికీ ప్రజలు బుద్ధి చెప్తారు. వెయిట్ చేస్తున్నారు, రేపు జూన్ ఫోర్త్ దాకా వెయిట్ చేయండి. ఎవరు గెలిచేది ఎవరు ఓడేది తెలుస్తుంది. మీరు చెప్పిన ఆ నలుగురిలో ఎవరు ఎవరు ఓడరు మీరు ఎత్తుక్కోండి జిల్లాల్లో. నేను చెప్పాను కదా, కడపలో, కడప పార్లమెంట్లో మీరు ఓడిపోతున్నారు, మాకు మెజారిటీ సీట్లు వస్తున్నాయి. ఎనఫ్ చాలా. మీ చెల్లెళ్ళని, మీ సొంత చెల్లెళ్ళని నీకోసం మూడు వేల చిల్లర కిలోమీటర్లు ఎర్ర ఎండనక వాననక నీకోసం నిన్ను బతికిచ్చింది నీ పార్టీని. నువ్వు జైల్లో ఉంటే ఆమెను చంపేశావు మానసికంగా, రాజకీయంగా. ఎవడెవడో కంపెనీలోకి ఇచ్చావు, రిలయన్స్లకి రాజ్యసభ, ఒక ఒక రాజ్యసభ నీ చెల్లెలకి షర్మిలమ్మకి ఇలేకపోయినావు. నీ మనస్తత్వం అది. మీ తల్లిని విశాఖపట్నంలో పెట్టి ఓడిపోతే మళ్ళీ ఆమెకు గౌరవంగా ఒక రాజ్యసభ ఇవ్వలేకపోయినావు. ఎందుకు పెట్టావు? ఫస్ట్ నీ నువ్వు నువ్వు బతికిన దాకా తల్లి కావాలా చెల్లి కావాలా? నువ్వు రాజకీయంగా బలిసి అడ్డంగా బలిసిపోయిన తర్వాత ఆర్థికంగా వాళ్ళు పడలే. అది నీ తత్వం. అందుకని వీటన్నిటికీ మీకు పనిష్మెంట్ పదమూడు జరిగిపోయింది, జూన్ ఫోర్త్ తెలిసిపోద్ది.